Hi friends, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తంలో ఇవాళ ఈ వీడియోలో తెలంగాణ ఫార్మర్స్ యొక్క Rythu Bharosa పేమెంట్ గురించి మొత్తానికి మొత్తంలో ఆ పేమెంట్ మనకు ఈ నెల 26న అంటే గణతంత్ర దినోత్సవ వేడుకల్లో ప్రారంభిస్తామని చెప్పేసి ఎటువంటి షరతులు లేకుండా ఎటువంటి ఆంక్షలు లేకుండా మొత్తానికి ఎకరానికి 12,000 రూపాయలు అందిస్తబోతున్నామని చెప్పేసి మనకి చాలా భారీ బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఇచ్చారు డిప్యూటీ సీఎం మనకి మిస్టర్ ఎక్సలెంట్ గా అంటే భట్టి విక్రమార్క గారు. దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ అంటే మొత్తానికి తెలంగాణలో ఉన్నటువంటి అంటే సర్వే ల్యాండ్స్ కావచ్చు, ముఖ్యంగా అంటే వ్యవసాయానికి అనుగుణంగా ఉన్నటువంటి భూములు ఎన్ని ఉన్నాయి, ఎంతమంది ఫార్మర్స్ ఈ పేమెంట్స్ కోసం ఎదురు చూస్తున్నారు, ఎన్ని వేల కోట్లు కావాలి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మరి ఎలా చెక్ చేసుకోవాలి, ఆ డీటెయిల్స్ అన్ని మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ గా తెలుసుకుందాం. ఓకేనా? So let's start our topic. మొత్తానికి బిగ్ అండ్ భారీ బ్రేకింగ్ అప్డేట్ వచ్చింది. మొత్తానికి తెలంగాణ ప్రభుత్వం డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మాట్లాడుతూ ఆంక్షలు లేకుండా రైతులకు Rythu Bharosa అని చెప్పేసి Rythu Bharosa పథకం అమలుపై నెలకొన్న ఉత్కంఠను ప్రభుత్వం తెరదించింది. పథకాన్ని ఈ సీజన్ నుంచి అమలు చేస్తారా, వచ్చే సీజన్ నుంచి అమలు చేస్తారా, సాగు భూములకి ఇస్తారా, ధరణి పోర్టల్లో పట్టా కలిగిన రైతుల అందరికీ ఇస్తారా, భూములపైన సీలింగ్ విధిస్తారా, మొత్తానికి భూమికి ఇస్తారా, ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షన్దారులకు, IT చెల్లింపుదారులకు ఇస్తారా, ఇవ్వరా అనే అంశంపై ప్రభుత్వం స్పష్టత ఇచ్చింది. ఎలాంటి ఆంక్షలు విధించకుండానే సాగు చేసే భూములకే Rythu Bharosa ఇస్తామని ప్రభుత్వం స్పష్టంగా పేర్కొనడం జరిగింది. ఈ యాసంగి పథకం నుంచి అమలు, సాగు చేసే భూములకి Rythu Bharosa ఎకరానికి 6,000 చొప్పున రెండు సెషన్లు కలిపి మొత్తానికి 12,000 రూపాయలు అందిస్తామని చెప్పేసి డిప్యూటీ సీఎం అలాగే వ్యవసాయ శాఖ మంత్రి చాలా స్పష్టంగా హామీ ఇచ్చారు. Rythu Bharosa పథకం అమలుపై నెలకొన్న ఉత్కంఠకు ప్రభుత్వం తెరదించింది. ఈ పథకాన్ని ఈ సీజన్ నుంచి అమలు చేస్తారా, వచ్చే సీజన్ నుంచి ఇస్తారా, ఇలా మొత్తం భూమి ఇస్తారని రకరకాల సమస్యలు వచ్చినప్పటికీ ఈసారి ఈ సీజన్ నుంచి ఎలాంటి దరఖాస్తు లేకుండా ఏ ఒక్క రైతు ఇక్కడ కూడా ఆన్లైన్లో కూడా దరఖాస్తు చేసుకోకూడదు. ఈ జనవరి 26 తేదీ నుంచి రైతుల ఖాతాలో డబ్బులు జమ చేస్తామని ప్రకటించారు. ఈ పథకంలో జిల్లాలో సుమారుగా 2,60,000 ఎకరాల భూములకు వర్తిస్తే అవకాశాలు ఉన్నాయి. ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన Rythu Bharosa పథకాన్ని ఈ యాసంగి సీజన్ నుంచి ప్రారంభించాలని శనివారం నిర్వహించిన మంత్రివర్గ సమావేశంలో నిర్ణయం తీసుకున్నారు. అయితే ఎన్నికల సందర్భంగా ప్రకటించిన ఎకరానికి 7,500 రూపాయలు చొప్పున కాకుండా ఈసారి 6,000 చొప్పున రెండు పంటలకు కలిపి 12,000 రూపాయలు ఇస్తామని ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ప్రకటించారు. అలాగే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కూడా స్పష్టంగా హామీ ఇచ్చారు. దీనిపైన ఎక్కడ కూడా మాట నిలబెట్టుకోవాలి, రైతుల పక్షాన నిలబడతాం. ప్రతిపక్ష పార్టీలు కూడా మాత్రం విమర్శిస్తున్నాయి. జిల్లాలో సుమారుగా ఈ ఒక జిల్లాలో 1,55,496 మంది రైతులకు 2,78,128 ఎకరాల భూములకు కలిగి ఉన్నటువంటి రైతులందరికీ ఆయన రైతు బంధు పథకం ద్వారా గత సెషన్లో జరిగాయి. మరి అదే సెషన్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జిల్లాలోని పిఎం సమ్మాన్ కిసి పథకం ద్వారా నిధి పథకం ద్వారా 67,332 మంది రైతులకు ఏడాదికి 6,000 చొప్పున 40,000 కోట్ల 49,92,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం రైతుల ఖాతాలో జమ చేస్తున్నది. అయితే ఈ జిల్లాలో సుమారుగా తెలంగాణ జిల్లాలో ఉన్నటువంటి రాళ్ళు, రప్పలు, గుట్టలు, నాలా కన్వర్షన్ లేకుండా ఆ రియల్ ఎస్టేట్ కోసం ప్లాటింగ్ చేసినటువంటి భూములు, ప్రజల కోసం వినియోగంలో లేనటువంటి భూములకు ఈ Rythu Bharosa పేమెంట్ అందమని చెప్పేసి మొత్తానికి 2,60,000 ఎకరాలకు Rythu Bharosa వర్తించే అవకాశాలు ఉన్నాయి. ఆ లెక్కన ప్రభుత్వం ఈ సీజన్లో ఎకరానికి 6,000 రూపాయల చొప్పున అందిస్తే 156 కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో జమ చేయాల్సి ఉంది. ప్రతి ఏటా యాసంగి సీజన్లో నీటి లభ్యతను బట్టి 2,20,000 ఎకరాల భూములకు రైతులు సాగు చేస్తున్నారు. దీర్ఘకాలిక పంట అయినా పత్తి పండించే రైతుకు 2 సీజన్లకు Rythu Bharosa ఇస్తారా లేక ఒకే సీజన్కు ఇస్తారా అనే విషయం కూడా తేల్చాల్సి ఉంది. మొత్తానికి తేల్చేస్తారు. మొత్తానికి Rythu Bharosa పేమెంట్ 6,000 చొప్పున 2 విడతల్లో కలిపి 12,000 రూపాయలు అందించడానికి ప్రభుత్వం సర్వం సిద్ధంగా ఉంది. దీనికి సంబంధించి నూతన మార్గదర్శకాలు, విధి విధానాలు, గైడ్ లైన్స్ అంతా కూడా ఒకవైపు ఎలక్షన్ కోడ్ రావడం, ప్రజల నుంచి విమర్శలు రావడం అన్నీ గమనించినటువంటి ప్రభుత్వం Rythu Bharosa పేమెంట్ ఇవ్వడానికి సర్వం సిద్ధమైంది. మొత్తానికి ప్రతి ఒక్క అర్హుడికి తెలంగాణలో ఎటువంటి ఆంక్షలు లేకుండా 10 ఎకరాలే కాకుండా ఎన్ని వేల ఎకరాలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భూములు సాగులో ఉన్నాయో సాగులో ఉన్నటువంటి భూములన్నింటికీ Rythu Bharosa పేమెంట్ నగదు జమ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం నిధులను కూడా 26th నాడు రిలీజ్ చేస్తుంది. అలాగే అకౌంట్లో పేమెంట్ కూడా క్రెడిట్ కాబోతున్నాయి. దీనిపైన మీకు వచ్చినటువంటి ప్రతి డౌట్స్ని, సలహాలను తెలియజేయండి. అలాగే కొత్త రేషన్ కార్డులను కూడా 28న సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టినారు. అలాగే ఇందిరమ్మ ఇళ్ల ప్రస్థానం కూడా జరిగింది. వాటికి సంబంధించి మన సమస్యలు ఉంటే మనకి పొంగులేటి శ్రీనివాసరావు గారు మొత్తానికి స్పెషల్ పోర్టల్ ఒక అఫీషియల్ వెబ్సైట్ని కూడా అందించడం జరిగింది. రైతు బంధు గురించి కావచ్చు, Rythu Bharosa గురించి కావచ్చు, అండ్ సంక్షేమ ప్రజాపాలనలో వచ్చినటువంటి ఫిర్యాదులు ఏదైనా డిఫాల్ట్ ఉన్నా మళ్ళీ మీరు ఎడిట్ ఆప్షన్ ద్వారా రీచెక్కింగ్ చేయించుకునేటువంటి ఆప్షన్ కూడా కల్పించారు. మొత్తానికి మొత్తంలో ఈ Rythu Bharosa పేమెంట్ మాత్రం నగదు క్రెడిట్ కావడం పట్ల రైతుల్లో ఆనందాలు, హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. మొత్తానికి 26న జెండా రోజే దీనిపైన ఒక కీలక అనౌన్స్మెంట్ ఉంటుంది. అదే రోజు నిధులను కూడా ప్రభుత్వం విడుదల చేస్తుంది. మరి దీనికి సంబంధించి మీకు ఇంకా ఏదైనా డౌట్స్, సలహాలు ఉన్నా మీ ఒపీనియన్ మాత్రం తప్పకుండా తెలియజేయండి. సదా మీ సేవలో ఈ SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.